తెలంగాణ తల్లి విగ్రహంపై BRS చేస్తున్న విమర్శలన్నీ కాంగ్రెస్ తిప్పికొట్టింది. కోట్లాది మంది ఆకాంక్షలకు ప్రతిరూపంగానే విగ్రహం ఉందని ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య, ఎమ్మెల్యే శ్రీనివాసరెడ్డి స్పష్టం చేశారు. BRS నేతలకు కేవలం బీదతనం మాత్రమే కనిపిస్తోందని దుయ్యబట్టారు.
కేటీఆర్ మతిభ్రమించింది. అధికారం పోయినాక ఏం చేయాలో తోచక ఒక పిచ్చోడి చేతిలో రాయి లెక్క రోజు ఒక స్టేట్మెంట్ ఇస్తున్నాడు. ఆయన అధికారంలోకి వచ్చినాక గాంధీ భవన్ తరలిస్తాడట. నిండు సభ ఆమోదించి, మేధావులు ఆమోదించి, కళాకారులు కవులు గుర్తించి ఒక తల్లి రూపాన్ని తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఆవిష్కరించుకుంటే, అయ్యో మా గడిల రాని లెక్క లేదు, గరీబుల దేవత లెక్కుంది, మా గడిల రాని ఉండాలే, కిరీటాలు ఉండాలి, వజ్ర వైరీటాలు ఉండాలి, దొరసాని లెక్క ఉండాలని చెప్పి కేటీఆర్ మళ్ళీ మేము దొరసాన్ని తీసుకొచ్చి పెడతామని చెప్పి ఈ తెలంగాణ తల్లి విగ్రహాన్ని గాంధీ భవన్ తరలిస్తున్నావు, తస్మత్ జాగ్రత్త.
కేటీఆర్ గారు, కవిత గారు వారు మాట్లాడిన తీరు చూస్తే రాజకీయం కోసం వాళ్ళు ఎంతకైనా దిగజారుతారు అనడానికి ఇదే ప్రబలమైన సాక్ష్యం. తెలంగాణ తల్లిలో వాళ్లకు బీదతనం కనబడ్డది. తెలంగాణ తల్లి ఇంత బీదగా ఉంటదా అని చెప్పి నిస్సిగ్గుగా వాళ్ళిద్దరు మాట్లాడిండ్రు. మొత్తం 4 కోట్ల తెలంగాణ ప్రజలల్లో మీరు గ్రామాలలో ఏ తల్లిని చూసినా కూడా నిన్న తెలంగాణ తల్లి ఆహార్యం ఏదైతే మనం చూసినామో అదే కనబడుతుంది. శ్రమైక జీవన సౌందర్యానికి ప్రతిరూపమే నిన్న ఆవిష్కరింపబడ్డ తెలంగాణ తల్లి.